Who is like our God in the world? ప్రపంచంలో ఆయన లాంటి వారు ఎవరున్నారు? ఎవరు లేరు. దేవునికి సాటి అయిన వారు ఎవరు లేరు. ఆయా సందర్భాల్లో దేవుడు కూడా అదే అన్నాడు, నన్ను ఎవరికి మీరు సమానులుగా చేస్తారు? కొన్నిసార్లు సృష్టించబడిన వస్తువుల దగ్గరికి వెళ్ళి మోకరిల్లి మనిషి ప్రార్థన చేస్తుంటాడు, నువ్వే మమ్మల్ని కాపాడాలి, నువ్వే మమ్మల్ని రక్షించాలని. సాధ్యమవుతుందా? సృష్టి వేరు, సృష్టికర్త వేరు కదా. సృష్టి ముందు మోకాళ్ళుని మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని రక్షించండి అవి ఏం చేస్తాయి? ఆయా సందర్భాల్లో మానవుడు ఈ రోజున ఆధ్యాత్మికంగా ఎంత దిగజారిపోయాడంటే సృష్టికి మరియు సృష్టికర్తకు తేడా తెలియని పరిస్థితిలో చాలామంది ఉన్నారు. ఉదయాన్నే లేచిన తర్వాత సూర్యుడిని చూసి సూర్యుడు మనకి వెలిగిస్తున్నాడు కాబట్టి సూర్యుని దేవుని చేద్దామన్నారు, చేసేశారు. చంద్రుడు లేకపోతే వెన్నెల లేదు కాబట్టి చంద్రుని కూడా దేవుని చేద్దామన్నారు, చేసేశారు. నీళ్లు లేకపోతే బ్రతకలేం కాబట్టి నీటిని దేవుడు అన్నారు. గాలి పీల్చుకోలేకపోతే బ్రతకలేం కాబట్టి గాలిని దేవుడు అన్నారు. ఆహారం లేకపోతే బ్రతకలేం కాబట్టి అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పి ఆహారాన్ని ఆ దేవుణ్ణి చేశారు. ఇలా పంచభూతములన్నింటినీ కూడా దేవుళ్ళుగా మార్చేసి వాటినే పూజిస్తూ వాటినే ఆరాధన చేస్తూ నిజ దేవుడిని, సృష్టికర్తన దేవుణ్ణి మర్చిపోయి ఆరాధన చేస్తున్న వాళ్ళు ప్రపంచంలో చాలామంది ఉంటే దేవుడు ప్రశ్నిస్తున్నాడు, దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది, ప్రపంచంలో వేటిని లేదా ఎవరిని దేవునికి సమానులుగా చేస్తారు? దేవుడు సాటి లేనివాడు అంటే అర్థం ఏంటో తెలుసా? పరిశుద్ధతలో ఆయన లాంటి వారు మరొకరు ప్రపంచ చరిత్రలో ఉండరు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.